Naku Nene Thopu Turumu అనే సినిమా ట్రైలర్ని చూడడం జరిగింది. So mainly I want wish Ashok all the very best for his career. చాలా బాగుంది ట్రైలర్లో. I could see romance, love story, comedy and also social అవేర్నెస్కి ఒక చాలా ఇంపార్టెంట్ మెసేజ్ అబౌట్ లంచం గురించి కానీ అది కానీ. సో అన్నీ కలిసి ఉన్న ఇలాంటి ఒక ట్రైలర్ ఎంత బాగుంటే cinema definitely I'm sure it will be definitely a good one. So ఆ టీంలో వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి, డైరెక్టర్స్ నుంచి ఈచ్ అండ్ ఎవ్రీ టెక్నీషియన్ అందరికీ కూడా all the best. And Ashok, very very good luck. ఇంకా చాలా సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గుడ్ లక్.
ఇక మీదట ప్రతి రేషన్ షాపులోనూ రూపాయికి కిలో గంజాయితో పాటు పాన్ పరాగ్, సిగరెట్, గుట్కా ఫ్రీ.
సీఎం పితికేసి సంచలనాత్మక నిర్ణయం. గత కొద్ది రోజులుగా తినడానికి తిండి కూడా లేక అల్లాడుతున్న రాష్ట్ర ప్రజలు. బంద్లు రాస్తారోకోలతో అట్టడుగుపోతున్న రాష్ట్రం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.